ఘనంగా పెద్దమ్మ తల్లి వార్షికోత్సవ వేడుకలు. గజ్వేల్ నియోజకవర్గం తూప్రాన్ మండలం ఘనపూర్ దమ్మక్కపల్లిలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ముదిరాజ్ కుల పెద్దలు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచే జరుగుతుందని, పెద్దమ్మ తల్లి వార్షికోత్సవ వేడుకలు గత రెండు రోజులుగా నిర్వహించటం జరుగుతుందని, గురువారం అమ్మవారి కళ్యాణం నిర్వహించి భక్తులకు అన్నప్రసాదం అందజేయటం జరిగిందని, ఈరోజు అమ్మవారికి వడిబియ్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించటం జరిగిందని, శనివారం అమ్మవారికి మహాబోనాలు సమర్పించటం జరుగుతుందని, అమ్మ దయతో సకాలంలో వర్షాలు పడి సమృద్ధిగా పంటలు పండి పండిన పంటలకు గిట్టుబాటు ధర రావాలని అమ్మవారిని వేడుకోవటం జరిగిందని అన్నారు. శనివారం విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్నప్రసాదం అందజేయటం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో రెండు గ్రామాల ప్రజలు మరియు చుట్టుపక్క గ్రామాల ప్రజలు అందరూ హాజరై అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సొసైటీ అధ్యక్షుడు మన్ని ప్రభాకర్, ఉపాధ్యక్షుడు నర్సింలు, కార్యదర్శి తాడీపు నర్సింలు, పసుల సత్యనారాయణ, పసుల కిష్టయ్య, పెద్దోళ్ల సురేష్, ఉప్పరి నర్సింలు, బర్ల ఆంజనేయులు, చిల్ల పోచయ్య, దొడ్ల నాగేష్, సోళ్లుగారి స్వామి, సోళ్లుగారి కిష్టయ్య, మన్నే సత్తయ్య, చిల్ల ముత్యాలు, బర్ల స్వామి, పెద్దోళ్ల స్వామి, బర్ల చిన్న నర్సింలు, ముదిరాజ్ సంఘ సభ్యులు, యువకులు, చిన్నారులు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తూప్రాన్ మండల్ ఘన్పూర్ గ్రామం మూడు సంవత్సరాల నుంచి పెద్దమ్మ గుడి పెద్దమ్మ పండుగ చేసుకుంటున్నాము. దమ్మకపల్లి ఘన్పూరు విలేజ్ విలేజ్లలో ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈసారి నిన్నటి నుంచి నిన్న అమ్మవారికి కళ్యాణము, బోనం కళ్యాణము మరియు హోమము, అది అన్నదానము జరిగింది. ఈరోజు బియ్యాలు పోసిరు అమ్మవారికి. రేపు రేపు బోనాలు, అమ్మవారికి అన్నదానం ఉంటుంది, బోనాలు ఉంటాయి. అందరూ గ్రామ ప్రజలందరూ పాల్గొనాలి, అందరూ సహకరించాలి మనస్ఫూర్తిగా కోరుతున్నాము. గ్రామ ప్రజలందరూ పేరు పేరున వాళ్ళను మేము అనుకుంటున్నాము. అందరూ కలిసిమెలిసి ఉండాలి. భగవంతుని దయ వల్ల, పెద్దమ్మ తల్లి దయ వల్ల ఈ సంవత్సరం పంటలు మంచిగా పండాలి, అందరూ మంచిగా ఉండాలి, అన్ని విధాలుగా బాగుండాలని కోరుతున్నాము. గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మెదక్ జిల్లా తూప్రాన్ మండలంలో ఘనపూర్ గ్రామ గ్రామంలో జరుగుతున్నటువంటి పెద్దమ్మ కార్యక్రమానికి మూడవ వార్షికోత్సవంలో భాగంగా గురువారం రోజు అమ్మవారికి కళ్యాణము మరియు హోమగుండాలు జరగడం జరిపించడం జరిగింది. అదేవిధంగా శనివారం నాడు భారీ ఎత్తున బోనాలు జరుగుతున్నాయి. పెద్దమ్మ తల్లికి అన్నదాన కార్యక్రమం మరియు గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానీ, పక్క విలేజ్ల నుంచి వచ్చిన వాటి గ్రామ ప్రజలు కానీ భారీ ఎత్తున అమ్మవారికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు
పెద్దమ్మ వారి దయతోటి గ్రామంలో పాడి పంటలు, పశువులు, ప్రజలు సుఖ సంతోషాలతో ఆరు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని పెద్దమ్మ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జై పెద్దమ్మ. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామంలో ఉన్నటువంటి యువకులకు అందరికీ, పెద్దలకు పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
గ్రామ పంచాయతీ ముదిరాజ్ సంఘము దమ్మకపల్లి ఘనపూరు. ఇది మూడో వార్షికోత్సవం పెద్దమ్మ తల్లి గుడి. ఇది ఘనంగా జరుపుకుంటున్నాము. మొన్న కార్యక్రమం మొన్న స్టార్ట్ అయింది ఇది. నిన్న పెద్దమ్మ వారికి అభిషేకము, హోమగుండాలు, కళ్యాణం నిన్న జరిగింది. ఈరోజు పోచమ్మ బోనాలు అవి జరుగుతున్నాయి. రేపు శనివారం రోజున పెద్దమ్మ బోనాలు జరుగుతాయి. ఈ ఆదివారం రోజున
గావు గావు
రంగాలు
గౌరంగాలు అవి జరుగుతాయి.
ముగింపు.
ఈ గ్రామ గ్రామానికి సంబంధించిన పెద్దలు, యువకులు అందరు సహకరించారు. ఇందుమూల అందరికీ కృతజ్ఞతలు.
జ్ఞానపురం గ్రామంలో ముదిరాజ్ సంఘం మూడు సంఘాలు మేము ఘనంగా చేస్తున్నాం.
మూడు సంఘాలు
వీటికి మూడోసారి నిన్న ప్రతిష్ట దేవుని కళ్యాణమై ఇవాళ బియ్యం పోసినాం. రేపు బోనాలు, ఇవాళ పోషమ్మలకు మా కలమ్మకు బోనాలు ఇస్తాం.
మంగళం రేపు పెద్దమ్మకు
అందరూ వచ్చి అన్నదానం కార్యక్రమం చేయాలని బోనాలతో మనం చేస్తాం.
బోనాలతో.
ఈ కార్యక్రమం గమనించిన వారికి అందరికి, పెద్దవాళ్ళకు, చిన్న వాళ్ళకు ధన్యవాదాలు.
ఘనపూర్ గ్రామంలో పెద్దమ్మ తల్లి వార్షికోత్సవం మూడో వార్షికోత్సవం జరుపుకున్నందున గ్రామ పెద్దలకు, చిన్నలకు, నాతోటి యువకులకు, మా ముదిరాజ్ బంధువులకు, బంధుమిత్రులకు అందరికీ సహకరించినందుకు ధన్యవాదాలు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.